హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. అదనపు కట్నం కోసం కోడలికి హెచ్ఐవి ఇంజెక్షన్ ఇచ్చిన ఘటన. అదనపు కట్నం ఇవ్వలేదనే కోపంతో కోడలిపై ఆ అత్తమామలు చేసిన దారుణం సభ్య సమాజానికి తలదించుకునేలా చేస్తుంది. ఎన్నో ఆశలతో పెళ్లి చేసిన ఆ యువతికి భర్తింటి నుంచి వేధింపులే దక్కాయి. పెళ్లి జరిగిన తర్వాత రోజు నుంచే వేధింపులు ప్రారంభమయ్యాయి. చివరికి వారు చేసిన నీచమైన పనికి ఆ యువతి అనారోగ్యం పాలైంది. చివరకు న్యాయస్థానం ఆదేశాలతో బాధితురాలి అత్తింటి వారిపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఉత్తరాఖండ్లోని హరిద్వార్ ప్రాంతానికి చెందిన అభిషేక్ అలియాస్ సచిన్ కు సోనాల్ సైనిని ఇచ్చి 2023లో వివాహం చేశారు. ఓ కారు, 15 లక్షల నగదు వరునికి కట్నంగా ఇచ్చారు. కొన్నాళ్ళు బాగానే ఉన్న అత్తింటి వారు కొంతకాలం తర్వాత స్కార్పియో కారు కొనడానికి తల్లిగారి ఇంటి నుంచి మరో 25 లక్షలు తీసుకురావాలని కోడలి వేధించసాగారు. తాము అంత మొత్తం ఇచ్చుకోలేమని యువతి తల్లిదండ్రులు పేర్కొనడంతో ఆమెను ఇంటి నుంచి గెంటేశారు. అనంతరం గ్రామంలో పంచాయతీ పెద్దల జోక్యం చేసుకుని వారికి నచ్చజెప్పి యువతిని తిరిగి అత్తింటికి పంపారు. కానీ తీరు మార్చుకొని అత్తమామలు అదనపు కట్నం కోసం ఆమెను మానసికంగా, శారీరకంగా వేధించడం మొదలుపెట్టారు. ఎలాగైనా సోనాల్ను అడ్డు తొలగించుకోవాలని అనుకున్నారో ఏమో కానీ అభిషేక్ బంధువులు సోనాల్కు హెచ్ఐవి ఇన్ఫెక్టెడ్ ఇంజెక్షన్ ఇచ్చారు. దీంతో ఆమె ఆరోగ్యం క్షీణించడం ప్రారంభమైంది. వైద్య పరీక్షల్లో ఆమెకు హెచ్ఐవి పాజిటివ్ అని తేలింది. ఆమె భర్త అభిషేక్కు హెచ్ఐవి నెగటివ్ అని తెలిసింది. దిగ్భ్రాంతికి గురైన సోనాల్ తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆమెను చంపేస్తే తమ కుమారుడికి మరో పెళ్లి చేయొచ్చనే దురాలోచనలో హెచ్ఐవి వైరస్ అంటి ఉన్న ఇంజెక్షన్ను ఎక్కించారని బాధితురాలి బంధువులు ఆరోపించారు. అయితే పోలీసులు నిందితులపై ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో బాధితురాలు స్థానిక కోర్టును ఆశ్రయించింది. కోర్టు ఆదేశాల మేరకు గంగోహ్ కోత్వాలి పోలీసులు కేసు నమోదు చేశారు. సోనాల్పై దాడి, హత్యాయత్నం, వరకట్న వేధింపులకు పాల్పడినట్లు అభిషేక్తో పాటు అతని తల్లిదండ్రులు, ఇతర కుటుంబ సభ్యులపై కేసు నమోదు చేశారు.